నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన ఇరవై ఆరు గంటలు ధారావాహిక నుండి ముగింపును వినేద్దామండి. ఢిల్లీలో ఆ రైలు ఆగిన ప్లాట్ఫామ్ మీద సౌజన్యం చూస్తూ ఉంటే ఆదిత్యకు కళ్ళు తిరుగుతున్నాయి. సౌజన్య ఆదిత్యను చూస్తూనే, అరే what a surprise, నువ్వు ఢిల్లీ రావటం ఏంటి? అచ్చా అవును, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, నీ పెళ్ళికి శుభలేఖ పంపినా రాలేకపోయాను. ఇదిగో వీరేనా నీ శ్రీమతి అంటూనే కావేరి వైపుకు తిరిగి, నా పేరు సౌజన్య అండి, నేను మీ వారు మంచి ఫ్రెండ్స్, మీ మీ పెళ్ళికి వద్దామనుకుని కూడా ఆఖరి క్షణాల్లో అర్జెంటు పని రావటంతో ఆగిపోయాను. Really I'm very very happy today, మిమ్మల్ని ఇద్దరినీ చూశాను. ఇదిగో వీరు ఓంకారం గారని మా బాబాయ్ గారు, ఆయన్ని రిసీవ్ చేసుకోవటానికే వచ్చాను. అనుకోకుండా మీరు కనపడ్డారు, గుడ్. గడగడ రాజధాని ఎక్స్ప్రెస్లా మాటలను పరిగెత్తిస్తోంది సౌజన్య. ఆదిత్యకు నోరు పెగలటం లేదు. రైలు కింద తలకాయ పెట్టేస్తే ఎంత బాగుంటుందా అన్నట్టుగా తల వంచుకుని రైలు పట్టాలనే చూస్తున్నాడు అయోమయంగా. అసలు ఇదెలా సంభవం? ఏంటి డల్గా ఉన్నావు? పదిహేడు వందల కిలోమీటర్ల ప్రయాణం అంటే ఇంకెలా ఉంటుంది మరి అంటూనే ఆదిత్య వైపు నుండి ముఖం తిప్పుకుని కావేరి చేయి పట్టుకుంది సౌజన్య. సారీ, మీ పేరు గుర్తు రావటం లేదు అంది. కావేరి, ఈయన మా అన్నయ్య, బ్యాంకులో ఆఫీసర్, ఢిల్లీలోనే ఉంటున్నారు అన్నయ్యను పరిచయం చేస్తూ అంది. నమస్కారం అండి, మీరెక్కడుంటారు? సౌజన్య ప్రశ్నించింది. కరోల్ బాగండి. అరే నేను అక్కడే, పదండి నా కారులో వెళదాం అంటూ ముందుకు దారితీసింది. ఏం ఆదిత్య, వెళ్దామా, ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అడిగింది. ప్రాణం పోతున్న ఆఖరి దశలోలాగా కీచుమన్నట్లు మూలుగుతూ తల ఊపాడు. అందరూ బయటకొచ్చి సౌజన్య తెచ్చిన కారు ఎక్కారు. ముందు సీట్లో డ్రైవర్ పక్కన కావేరి అన్నయ్య ఓంకారం కూర్చున్నారు. ఆయన తనతో వచ్చిన వాళ్ళని ఆటోలో కారును ఫాలో అవుతూ రమ్మనమని చెప్పాడు. వెనకాల సౌజన్య, కావేరి, ఆదిత్య ఎక్కారు. కారు బయలుదేరింది. మా బాబాయి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా చేసి ఆరు నెలల క్రితమే రిటైర్ అయ్యారు అంది తల వంచుకుని కూర్చున్న ఆదిత్యను చూస్తూ. ఆమె అలా గలగలా మాట్లాడిస్తూ ఉంటే ఈయనగారు మూగి మొద్దులా ముఖం ముడుచుకుని ఎందుకు మౌనంగా కూర్చున్నాడో అర్థం కాక భర్తని వింతగా చూస్తోంది కావేరి. ఒట్టి మూడి మనిషి అనుకుంది. ఆదిత్య సౌజన్య మాటలకు ఉలిక్కిపడి తలెత్తాడు. ఇక తనకు జైలు జీవితం తప్పదు అన్నట్టుగా బిక్కముఖం వేసి, మనమంతా ఒకే బోగీలో ప్రయాణం చేశాం కదా ఆదిత్య గారు, మీకు రాంపండు, ధర్మలింగం, వెంకటాచలం దంపతులు ఇంతకు ముందే తెలుసా? అడిగాడు ఓంకారం ముఖం వెనక్కు తిప్పి. తెలియదండి అన్నాడు కంఠం వణుకుతూ ఉండగా. వాళ్ళు హత్యలు చేసేవాళ్లే కాదు, దొంగలు కూడా. ఎన్ని వెధ వేషాలు వేయాలో అన్నీ వేస్తారు. అదో పెద్ద ముఠ. వాళ్ళ భాష అర్థమైందా మీకు అన్నాడు ఓంకారం. అయోమయంగా చూశాడు ఆయన వంక ఆదిత్య. సెప్టెంబర్ పదకొండున అమెరికాలో డబ్ల్యూటీసీ కూలిపోవటం అంటే ఎస్ తొమ్మిదిలో పదకొండో బెర్తు. ఆగస్టు పదిహేను ఎర్రకోట మీద జెండాను ఎవరెగరేస్తున్నారు అన్నారు కదా, అంటే ఎస్ ఎనిమిదిలో పదిహేనో బెర్తు. అలాగే డిసెంబర్ పదమూడు అంటే ఎస్ పన్నెండులో పదమూడో బెర్తు. వాటిల్లో ప్రయాణం చేసేవాళ్ళు బాగా సొమ్ములతోనూ డబ్బులతోనూ ఉన్నారని ఒకళ్ళకొకళ్ళు చెప్పుకోవటం. రాత్రి ఆ ముగ్గురిని వాళ్లే దోచేశారు. పోలీసులు వచ్చి ప్రయాణికుల సామాన్లన్నీ వెతుకుతున్నారనేటప్పటికల్లా భయపడిపోయి మనతో పాటు న్యూఢిల్లీలో దిగవలసిన వాళ్ళు నిజాముద్దీన్లోనే దిగేశారు. అది ఊహించే మా వాళ్ళు వాళ్ళని జాగ్రత్తగా దొంగిలించిన సొమ్ముతో సహా దిగగానే పట్టుకుని వ్యాన్ ఎక్కించారు నవ్వుతూ చెప్పాడాయన. ఇక మా వాళ్ళు చేసే మర్యాదలతో వాళ్ళు రైల్లో దొంగతనానికైనా లేక ఇంకేదైనా పని మీద బయలుదేరారా అనేది తేలుతుంది. భూతద్దాల కళ్ళజోడును తీసి లాల్చీ చివరలతో తుడుచుకుంటూ అన్నాడు ఓంకారం. ఆదిత్య గుడ్లు తేలేశాడు ఆయన మాటలకు. తన బ్రతుకు ఇక కొద్ది గంటల్లో బద్దలవబోతున్నదన్నమాట. కావేరికి టాయిలెట్లో రాంపండును అచ్చమాంబను చూసిన దృశ్యం కళ్ల ముందు మెదిలింది. ఆయన మాటలు వింటూ ఉంటే ఆమె గుండె దడదడలాడింది. ఎంత అమాయకంగా నటించింది ఆ ఆడది. కరోల్ బాగ్ వెళ్లేంతవరకు ఎవరూ మాట్లాడలేదు. కారు తమ ఫ్లాట్ ముందు ఆగుతూ ఉండగానే కావేరి అన్నయ్య సౌజన్యను ఓంకారాన్ని ఇంట్లోకి ఆహ్వానించాడు. ఇక మేం వెళ్తాం మరి, లేచింది సౌజన్య. కావేరి అన్నయ్య ఫ్లాట్లోకి వచ్చిన అరగంటకు టిఫిన్లు కాఫీలు అయిన తర్వాత నిప్పుల మీద కూర్చున్నట్లుగా కూర్చున్న ఆదిత్య చివాలున లేచాడు ఆమె ఆ మాట అనగానే. ఆదిత్య వెళ్దాం పద, మేము ఉండేది కూడా ఇక్కడికి దగ్గరే, మా ఇల్లు చూపిస్తాను. తర్వాత నువ్వు మీ శ్రీమతిని తీసుకొని రావచ్చు, ఇక్కడ పండగ వెళ్ళిందాకా ఉంటావు కదా అంటూనే అతడి నుండి సమాధానం ఆశించకుండానే కావేరి అన్నయ్యకు ఇచ్చిన ఆతిథ్యానికి కృతజ్ఞతలు చెప్పి బయటకు నడిచింది సౌజన్య. ఆదిత్యకు అర్థమైంది ఇక తన అంతు చూడటానికి సౌజన్య తనను తనతో రమ్మనదని. తను రానని మొరాయించవచ్చు, కానీ ఆమె సీన్ ఇక్కడే ప్రారంభించేస్తే అసలు మొన్న రాత్రి హైదరాబాదులో ఉన్నది ఈ పూట ఉదయానికల్లా ఢిల్లీ వచ్చిందంటే తన గురించి అంతా తెలుసుకునే వచ్చిందన్నమాట. ఆమెతో వెళ్ళక తప్పదన్నట్లుగా నీరసంగా ఆమెను అనుసరించాడు. ఇక్కడే అంది కానీ కారు బయలుదేరిన తర్వాత అరగంట పట్టింది తిరిగి అది ఆగటానికి. ఓ ఫైవ్ స్టార్ హోటల్ ముందు కారు దిగుతూ, దిగు అంది చాలా కరుకైన కంఠంతో. ఆగిన కారు వెనకాలే ఓంకారం శిష్యులు ఆటో దిగారు. కబేళాకు వెళ్తున్న జంతువుల తలవాల్చుకు నడుస్తున్నాడు ఆదిత్య సౌజన్య వెనగ్గా. ఎర్రటి కార్పెట్ మీదుగా అడుగులు వేసుకుంటూ వెళ్ళి లిఫ్ట్ ఎక్కారు అందరూ. అది ఆరో ఫ్లోర్లో ఆగిన తర్వాత దిగి వ్యానిటీ బ్యాగ్లో నుంచి తాళం చెవి తీసి ఏడో నెంబరు గది తాళం తీసింది సౌజన్య. ఆదిత్య ఓంకారం లోపలికి రాగానే ఎక్స్క్యూజ్ మీ అంటూ ఆయన శిష్యులకు చెప్పి తలుపు మూసేసింది. బిగుసుకుపోయి నిల్చున్నాడు ఆ గది మధ్యలో ఆదిత్య. సౌజన్య నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో ఆదిత్యనే చూస్తూ, చెప్పు ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అంది. అతడికి ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. ఓంకారం వెళ్ళి ఏసీ ఆన్ చేశాడు. అప్పుడే జేబులో నుంచి తీసిన సెల్లును ఆన్ చేస్తూ, రైల్లో నీ భార్యను చంపాలనుకున్న నీ ప్రయత్నాలను మా బాబాయి విఫలం చేశాడు. ఆమెను వదిలించుకోవటానికి నీ తర్వాత ఎత్తేమిటి? మరేదైనా దారి కనపడుతున్నదా? అతనికి ఎదురుగా కొన్ని అంగుళాల దూరంలో నిలబడి అడిగింది సౌజన్య. ఆమె మాటలు అతడి గుండెల మీద గురిపెట్టి వదులుతున్న బాణాల్లా ఉన్నాయి. నోటి వెంట మాట పెగలటం లేదు. గొంతు ఆర్చుకుపోయింది. రెండు చేతులు ముఖానికి అడ్డు పెట్టుకుని ఆమెను చూడలేనట్లుగా తల వంచుకున్నాడు. కోట్ల ఆస్తుంది, ఒక్కతే కూతుర్ని కోటలో పాగా వేయాలనుకున్నావు. నేను నిన్ను గుడ్డిగా పెళ్లి చేసుకుని నా సామ్రాజ్యానికి చక్రవర్తిని చేస్తాననుకున్నావు కాదు. ఆ ప్రయత్నంలోనే నీ నడకలో ఎన్నో ఎత్తులు వేసి నయవంచకుడివైన మంచి మనిషిలా ప్రవర్తించి నన్ను మాయ చేసి నా హృదయాన్ని దోచుకున్నావు. నేను నిన్ను నీ వ్యక్తిత్వాన్ని నమ్మి ప్రేమించేలా చేసుకున్నావు, అది నిజం. ఆమె ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాలన్నట్లుగా ఒక్క క్షణం ఆగింది. నేను నిన్ను హృదయపూర్వకంగా ప్రేమించాను. కానీ కొన్ని సంఘటనలు నీ మీద అనుమానాన్ని పుట్టించాయి. ఫోటో తీయించుకుందాం అన్నప్పుడు, ఆ తర్వాత ఆ ఫోటో చూసినప్పుడు నీ ఆదుర్దా నన్ను ఆలోచింపచేసింది. అన్నింటికి మించి ఒకరోజు నువ్వు ఇన్స్టిట్యూట్కి రాని రోజున రిసెప్షనిస్ట్ నన్ను చూస్తూనే మనిద్దరం కలిసి తిరుగుతూ ఉంటామని ఆమెకు తెలుసు కనుక, ఏమిటి ఆదిత్య రాలేదా ఇవాళ, ఎవరో ఒక ఆమె రెండుసార్లు ఆదుర్దగా ఫోన్ చేసింది అని చెప్పింది. దాంతో నాకు మరింత అనుమానం వచ్చింది. నాకు తెలిసినంతవరకు నీకు నీ చాదస్తపు రూమ్మేట్ తప్ప నీ గురించి ఆదుర్దా పడేవాళ్ళు మరెవరూ లేరు. నీకు ఈ ఊళ్ళో ఎవరూ బంధువులు ఉన్నట్టుగా చెప్పలేదు. నాలాగానే ఇంకా ఆడ స్నేహితులున్నారా అని అనుమానం వచ్చి విశ్రాంతి తీసుకుంటున్న మా బాబాయిని రంగంలోకి దింపాను. సర్వీసులో ఉన్న ఆయన శిష్యులు ఆయనకు తోడుగా రంగంలోకి దిగారు. నీ ఆనుపానులన్నింటినీ ఈకకు ఈక పీకకు పీక లాగి నడి రోడ్డు మీద పరిచారు. ఆఖరికి నువ్వు రాంపండుతో కుదుర్చుకున్న ఒప్పందంతో సహా చెప్పింది. నోరు తెరుచుకుని విస్మయంగా ఆమెనే చూస్తున్నాడు ఊపిరి బిగపట్టుకుని ఆదిత్య.
నా హృదయం మీద నువ్వు ఎంత దెబ్బ కొట్టావో నీకు తెలియదు. నేను నిన్ను చూసిన మొదటి రోజుననే నీ మీద మంచి అభిప్రాయం కలిగి నీతో స్నేహం చేయటానికి ప్రయత్నించాను. నీ ప్రవర్తన, నీ మాట తీరు ఎంతగానో ఆకర్షించి నన్ను నీకు మరింత దగ్గర చేశాయి. నువ్వు నీకు వివాహం కాలేదని చెప్పినప్పుడు నా మనసంతా నీ రూపాన్ని ఆవరించుకుంది. తర్వాత నీ ప్రవర్తన నువ్వు నాకు సరైన జోడీవని నిరూపించింది. నీ అందము, నీ తెలివి నన్ను సర్వం మర్చిపోయేలా చేసింది. నిన్ను నా పక్కన ఊహించుకుంటూ నా భవిష్యత్తును ఎన్నో రంగుల మేడలతో నింపుకున్నాను. అవన్నీ పేక మేడలేనని మా బాబాయ్ ద్వారా తెలుసుకున్న క్షణాన నేనెంతగా కృంగిపోయానో నీకు తెలుసా? నా గుండె పగిలి ముక్కలై నన్ను ఎంతగా బాధించిందో తెలుసా? నిరాశ నిస్పృహలతో జీవితం అంటే ఇన్ని మోసాలతో నిండుందా అని ఎంతగా ఏడ్చానో తెలుసా? చెప్తున్న ఆమె కంఠం బాధతో, దుఃఖంతో, వేదనతో గద్గదికమైంది. నేనెందుకు చెప్తున్నానంటే ఇదంతా నేను నీతో కలిసి అంత అందమైన ప్రపంచాన్ని సృష్టించుకున్నాను అని చెప్పటానికే. నా హృదయం నీ ముందు పరచి ఈ నాలుగు మాటలు నీకు చెప్పటానికే నేను నిన్న సాయంత్రం ఫ్లైట్లో హైదరాబాద్ నుండి వచ్చి నీ కోసం ఎదురు చూస్తున్నది. ఆమె తలెత్తింది. నువ్వు నన్ను నీ మోసపూరిత మాటలతో మాయ చేయకుండా ఉన్నా, నీకు పెళ్ళైందని తెలిపినా నాకు ఓ ఆత్మీయ మిత్రుడిలా నా జీవితాంతం ఉండేవాడివి. తడిసిన ఆమె కళ్లకు ఆదిత్య రూపం మెలికలు తిరిగి వికృతంగా కనపడుతున్నది. అసహ్యంగా అనిపించింది. ఆమె ఓ నిమిషం పాటు మాట్లాడలేక ఆవేశంతో, ఆవేదనతో ఉక్కిరిబిక్కిరవుతూ తల్లడిల్లిపోయింది. అంతా నిశ్శబ్దం. చాలా చిన్నగా వినపడుతున్న ఏసీ శబ్దం కూడా ఆదిత్యకు పళ్ళు కరకరా కొరుకుతూ ఎవరో తనను మింగివేయటానికి మీదకొస్తున్న భ్రాంతిని కలిగిస్తున్నది. అసలు నిన్ను హైదరాబాదులోనే కటకటాల వెనక్కు పంపించేద్దామనుకున్నాను. నిన్ను నీ మనుషుల్ని ఒకేసారి పోలీసు వ్యాన్లో ఎక్కించేద్దామనుకున్నాను. నిన్ను ఎండుకట్టెల పైన నిలబెట్టి పెట్రోల్ పోసి తగలబెడదామనుకున్నాను. పదునైన కత్తులతో ముక్కలు ముక్కలు చేద్దామనుకున్నాను. కానీ కానీ నీకు నాకు నడుమ ఓ ఆబల కన్నీరు కారుస్తూ కావేరి రూపంలో అడ్డుగా నిలబడింది. ఆమె కూడా నాలాంటి ఆడదే ఆదిత్య. సౌజన్యకు దుఃఖం ఆగటం లేదు. ఆమె జీవితాన్ని అర్ధాంతరంగా నిప్పుల్లో పడేయటం ఓ స్త్రీగా నాకు మనస్కరించలేదు. అందుకే హాలాహలాన్ని నేనే మింగేసి నీకొక బొకే ఇచ్చి కన్నీటితో గుడ్ బై చెప్పాను. జీవితంలో మర్చిపోలేనంతగా మరొకసారి ఇలాంటి నీచ కృత్యం చేయకుండా పాఠం చెప్పాలనే నీ ఈ భయంకర ప్రయాణాన్ని కొనసాగనిచ్చాను. మా బాబాయి పక్కనుంటే నువ్వు నీ రాంపండు ఎన్ని ఎత్తులు వేసినా నీ భార్య కావేరి మీద ఈగ వాలదని నాకు తెలుసు అంది. అప్పుడు అతి కష్టం మీద నోరు విప్పాడు ఆదిత్య. నన్ను క్షమించు సౌజన్య, నేను చేసింది ఘోరమైన తప్పిదమే. నేనెంత చదువుకున్నా మనిషిగా ప్రవర్తించలేదు. నన్ను, నా మనసుని, నా గుండెల్ని, నా శరీరాన్ని అంతటినీ ఆశతో నిండిన నల్ల మబ్బులు కమ్మేసి నన్ను హీనుణ్ణి చేశాయి అన్నాడు వలవలా ఏడుస్తూ.
అతడి రోదనం జ్వలిత జ్వాలల్లా ఎగిసిపడుతున్న ఆమె గుండెల్లోని మంటలను ఏమాత్రం చల్లార్చలేకపోతున్నది. ఆదిత్య, ఏడ్చే మగాళ్ళంటే నాకు పరమాసహ్యం. Get out, get out I say bastard. ఆమె కళ్ళు నిప్పులు కురిపిస్తూ ఉండగా ఆ ఫైవ్ స్టార్ హోటల్ గది తలుపును విసురుగా తీసి పట్టుకుని తర్జనితో వాకిటి వంక చూపిస్తూ నిలబడింది సౌజన్య ఆవేశంతో వణికిపోతూ. ఆమె ముఖం ఆ క్షణాన ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నపు సూర్యుడిలా మండిపోతున్నది. తెరుచుకున్న తలుపు గుండా లోపలికి చొరబడుతున్న వేడిగాలి ఆ ఏసీ గది చల్లదనాన్ని మింగేస్తున్నది. ఆదిత్య తన రెండు చేతుల్ని ముఖానికి అడ్డుగా పెట్టుకుని ఆ గదిలో నుంచి బయటకు పరిగెత్తాడు. ఆకాశంలోకి చొచ్చుకుపోతున్నట్లున్న ఆ భవంతి బాల్కనీలోకి వచ్చాడు. తను చేసిన నీచ కృత్యానికి, పొందిన అవమానానికి ఇక తన జీవితమే వ్యర్థమన్నట్లుగా ఎదురుగా ఉన్న ఆ ఆరో అంతస్తు వరండా రైలింగ్ మీద నుంచి దూకి చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసుకోవాలన్నంత ఆవేశంతో ఒక కాలు పైకెత్తాడు. సరిగ్గా ఆ సమయంలోనే మెరుపులా ఆ వరండాలో నిల్చుని ఉన్న ఓంకారం శిష్యులు ముందుకు దూకి అతడు ఎంత గింజుకుంటున్నా వదలకుండా గట్టిగా పట్టుకుని వెనక్కు లాగారు. సిగ్గుతో అతడి తల వాలిపోయింది. మరణం ఏ సమస్యకు పరిష్కారం కాదు. మిమ్మల్నే నమ్ముకొని ఉన్న మీ భార్యకు అన్యాయం చేయొద్దు. మనకు ఆనందం మనం పొందే తృప్తిలోనే లభిస్తుంది. అదే మనకు ప్రాణవాయువు. ఓంకారం అతడి భుజాన్ని పట్టుకుని చిరునవ్వుతో అన్నాడు. ఆదిత్య, జరిగింది మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించు. అలా చేస్తే నీ భార్య కాదు, నువ్వు కోరుకున్న సౌజన్య కూడా ఎంతో సంతోషిస్తుంది. ఇటువంటి తప్పు మరొకసారి చేసి అందరికీ బాధ కలిగించబోకు అన్నాడు. ఆదిత్య తన ముఖాన్ని రెండు చేతులతో కప్పుకున్నాడు. మా సౌజన్య ఎంత ఉత్తమురాలంటే నువ్వు చేసిన ఈ ఘోరమైన నేరం మీ వాళ్లకు తెలిస్తే నువ్వు జీవితాంతం వాళ్ల ముందు హీనమైన బతుకు బతకాల్సి వస్తుందని వాళ్లకు వీసమెత్తు కూడా తెలియనీయలేదు. అందుకనే మీ వాళ్ళ నుంచి నిన్ను ఎంత దూరం తీసుకొచ్చింది. ఎంత హీనుడివైనా అంత మంచి భవిష్యత్తు నీకు ఇవ్వాలని అనుకున్నది అంటే అది నిన్నెంతగా అభిమానించింది గుర్తుంచుకో. గుడ్ లక్, పద. దగ్గరుండి ఆదిత్యను కారులో తీసుకుని వెళ్ళి కావేరికి అప్పచెప్పాడు ఓంకారం. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.